నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే.
లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే.
లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత లలిత నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత లలిత నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి, చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి, గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే.
నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక ఒక గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసి కలిపితే చపాతీ రెడీ అయిపోతుందా గూగుల్ చెప్పు. ఏమిటి గ్లాసుడు పిండికి రెండు గ్లాసులు వాటర్ వేస్తావా? రెండెందుకు, నాలుగు గ్లాసులు వాటర్ వేయి, చపాతీ రెడీ అయిపోతుంది. ఓకే. లలిత, నాకు లలిత నాకు చపాతీ తినాలని ఉంది, ఇవాళ చపాతీ చేసి పెట్టు. ఏమిటి చపాతీ చేయాలా? నాకు ఎలా కలపాలో ఏంటో తెలీదు. సరేలేండి, మీకోసం నేను ట్రై చేస్తాను. హలో గూగుల్, ఇప్పుడు చపాతీ చేయాలి, ఎలా చేయాలి? ఒక